సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలకు బీజేపీ నేతలు హైరానా పడుతున్నారని టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud అన్నారు. మోదీ కులాన్ని 1994లో బీసీలో చేర్చారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా మోదీ లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని అన్నారని తెలిపారు. మోదీ కులం గురించి రేవంత్ రెడ్డి తప్పుగా మాట్లాడలేదన్నారు. 10 ఏళ్లలో ప్రధాని మోదీ బీసీలకు చేసిందేమీ లేదని విమర్శించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఏదేదో మాట్లాడుతున్నారని మండిపడ్డారు. బండి సంజయ్ పుట్టుకతో బీసీ అని, మోదీ కాదని అన్నారు.
కిషన్ రెడ్డి గారిని వారు కూడా చెప్తుంది, మోడీ గారి యొక్క కులాన్ని 94లో ఓబీసీలో చేర్చినారని. ఇవాళ మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు, లీగల్లీ కన్వర్ట్ అయినటువంటి బీసీ. దాని కారణంగానే ఓబీసీ ముసుగేసుకున్నటువంటి మోడీ గారు ఈ దేశంలో బీసీల కోసం చేసింది ఏమీ లేదు. రేవంత్ రెడ్డి గారు అన్న మాటల్ని నానా హైరానా గురై దాన్ని రకరకాలుగా మాట్లాడుతూ ఒక పెద్ద అంశంగా మార్చే ప్రయత్నం బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. బండి సంజయ్ గారు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. సంజయ్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఓబీసీల కూటమిలో పుట్టినారు. నేను మిమ్మల్ని మీ ద్వారా ప్రధానమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఓబీసీల కోసం ఈ 11 ఏళ్లుగా ఏం కార్యక్రమాలు చేసింది? ఏ రకంగా ఓబీసీలు ఆదుకున్నారు? మీరు ఎలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చినారు? విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఎలాంటి అవకాశాలు ఇచ్చినారు? ఇవన్నీ లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు చేయరు, చేసేవారిని చేయనియరు. అది అరవింద్ కానీ.